పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడుగా ఉండి గడిచిన దినములన్నీ కాపాడి మన ఆలోచన తలంపులన్నిటినీ సరిచేయడానికై ఆయన కృపను వెల్లడి పరుచుతున్నాడు. దేవునికి స్తోత్రం. వాక్యం ఉంది, ఎలయనగా నీ మాట నమ్ముకొని ఉన్నాను, నా నోటి నుండి సత్యవాక్యమును ఏమాత్రము తీసివేయకుము.
నా నోటి నుండి సత్యవాక్యము తీసివేయకుము. నీ న్యాయ
నీ న్యాయ విధుల మీద నా ఆశ నిలిపి ఉన్నాను. నిరంతరము నీ ధర్మశాస్త్రమును అనుసరించుదును, నేను నిత్యము దానిని అనుసరించుదును.
నేను దానిని అనుసరించెదను. నేను నీ ఉపదేశములను వెతుకువాడను.
నేను నీ ఉపదేశములను వెదకువాడను. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యమును ఆయన ఉపదేశములను వెదకేవారమై ఉండాలని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. నిర్బంధము లేకుండా నడుచుకుందును, సిగ్గుపడక రాజుల ఎదుట నీ శాసనములను గురించి నేను మాట్లాడేదను, నీ ఆజ్ఞలను బట్టి నేను హర్షించేదను.
సిగ్గుపడక రాజుల ఎదుట శాసనమును గూర్చి నేను మాటలాడెదను. నీ ఆజ్ఞలను హర్షించెదను. అవి నాకు ప్రియములు.
అవి నాకు ప్రియములు. నాకు ప్రియముగానున్న నీ ఆజ్ఞల తట్టు నా చేతులెత్తెదను, నీ కట్టడలను నేను ధ్యానించుదును.
ప్రియముగానున్న నా చేతులు ఎత్తెదను. నీ కట్టడలను నేను ధ్యానించి
దేవునికి స్తోత్రం. దేవుని వాక్యము ధ్యానించడానికి ఇష్టపడి ఉండాలి. దేవునికి స్తోత్రం. మంచి కోరిక ఉండాలి. ఏం కోరిక అది? దేవుని సన్నిధిలో కూర్చోవాలని కోరిక, దేవుని సన్నిధిలో కూర్చుని ఒక పాట పాడాలని కోరిక, మోకరించి ప్రార్థన చేయాలని కోరిక, సంఘములో సహవాసము కలిగి ఉండాలని కోరిక. ఇవి మంచి కోరికలు. భక్తుడు అంటున్నాడు కదా కీర్తనల గ్రంథంలో, యెహోవాను స్తుతించుట మంచిది. ఇది మంచి కోరిక. దేవునికి స్తోత్రం. కొంతమంది కోరికలు కలిగి ఉంటారు. కొన్ని కోరికలు ఎలా ఉంటాయి అంటే, ఎదట మనిషి అభివృద్ధి అవుతుంటే ఆడు నశించిపోవాలని ఆలోచించే కోరిక కాదు, పాపములను నెరవేర్చే కోరిక కాదు, శరీర కోరికలను నెరవేర్చే కోరిక కాదు, దేవుని ఆత్మ సంబంధమైన కార్యములను నెరవేర్చే కోరిక కలిగి ఉండాలి. ఈ లోక సంబంధమైన క్రియలు కలిగి వాటిని నెరవేర్చుకునే కోరిక కాదు, కానీ దేవుని పనిని జరిగించే కోరిక కలిగి ఉండాలి. అందరూ బాగుండాలి, వారు కూడా అభివృద్ధి అవుతూ ఉండాలి అని ఉండే కోరిక చాలా మంచిది. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యం తెలియపరుస్తుందండి. ఇక్కడ భక్తుడు అంటున్నాడు, నేను నిన్ను స్తుతించుతున్నాను, నీ సన్నిధిలో నేను గడపడానికి ఇష్టపడుతున్నాను, నీ కనికరము నా పైన ఉంచుము, నేను నీ వాక్యమును గైకొందును, నా నోటి నుండి నీ సత్యవాక్యమును ఏమాత్రము తీసివేయకుము. ఇదొక కోరిక. దేవునికి స్తోత్రం. నీ ఆజ్ఞను నేను గైకొనాలనే కోరిక, ఆయన కట్టడలను మనం జాగ్రత్తగా పాటించాలని కోరిక కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. కీర్తనల గ్రంథము 20వ కీర్తన 4వ వచనములో, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక.
నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచునుగాక.
దేవునికి స్తోత్రం. నీ ఆలోచన యావత్తును సఫలపడాలి అంటే, నీ కోరిక సఫలమై ఉండాలంటే నువ్వు చేయాల్సిన పని ఏంటంటే మంచి కోరిక కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. నా కుటుంబం చక్కగా ఉండాలనే కోరిక, నా బిడ్డలు బాగుండాలనే కోరిక, బిడ్డలు లేని వారికి ఏమో నేను బిడ్డలు కలిగి ఉండాలి, ఒక పన్నెండు కుమారుడు కానీ కుమార్తె కానీ కలిగి ఉండాలనే కోరిక కలిగి ఉండడం మంచిది. దేవునికి స్తోత్రం. మంచి ఇల్లు కావాలని కోరుకోవడం కూడా మంచిదే. పిల్లలు చదువుతున్న చదువుల్లో మంచి మార్కులు సంపాదించాలనే కోరిక కలిగి ఉండడం కూడా మంచిదే. దేవునికి స్తోత్రం. మనసు స్థిరముగా ఉంటే మంచి పనులు చేసే మనసు అయి ఉంటే ఏం జరుగుతుందండి? ఈ కోరిక వలన దేవుడు నెరవేరుస్తాడు. మనస్సు స్థిరముగా లేదనుకోండి, ఎలా ఉంటుందండి? మన కోరికలు నెరవేరవు. ఆ తర్వాత ఏడుస్తాం, బాధ పెడతాం, కృంగిపోతాం, కుషించిపోతాం, నలిగిపోతాం, బలహీనులమైపోతాం. ఎందుకు ఈ నా కోరికలు నెరవేరట్లేదనుకుంటాం. దేవునికి ఇష్టమైన కోరిక కాదనుకుంటా, అందుని బట్టి నీ కోరిక నెరవేరట్లేదు. ఒక కోరిక కలిగి ఉన్నాడు, ఈ కోరిక నెరవేరే వరకు ఆయన భయపడకుండా నిలబడి ఉంటాడు. దేవునికి స్తోత్రం. 112వ కీర్తనలో 8వ వచనంలో చక్కని మాట రాసి ఉంచాడు. వాని మనస్సు స్థిరముగా నుండును, తన శత్రువుల విషయమైన తన కోరిక నెరవేరు వరకు వాడు భయపడడు. నా బిడ్డలను బాగా చూసుకోవాలి, నా భర్తని బాగా చూసుకోవాలనే కోరిక భార్య కలిగి ఉండాలి, భార్యను బాగా చూసుకోవాలనే కోరిక భర్త కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. ఇది మంచి కోరికే. అందుకే దేవుడు అంటున్నాడు, నీ కోరికలు సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తులు సఫలపరచును గాక. రాజు ఎదుట వినయం కలిగి విధేయత కలిగి జీవించిన ఈ ఎస్తేరు రాణి మంచి కోరిక కలిగి ఉంది. దేవునికి స్తోత్రం. రాజుగారు ఆ సముఖంలోనికి వచ్చి కూర్చున్నప్పుడు సగం రాజ్యం కావాలని నీకు ఇచ్చేస్తాను కోరుకో అంటున్నాడు. అంతగా ఇష్టపడ్డాడు రాజు ఎస్తేరు రాణి గారిని. దేవునికి స్తోత్రం. ఆ బాధ నుంచి, ఆ శ్రమల నుంచి మనం ఇంకా చదువుకున్నాం కీర్తనల గ్రంథంలో. ఆ వేదన నుంచి తన భక్తులను రక్షించడానికి వారి కోరికలను నెరవేర్చే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. పిన్న తండ్రి అయిన మొర్దెకైకు ఉరికొయ్య ఏర్పాటు చేసి ఉరి తీయడానికి సిద్ధపరిచాడట. చంపేద్దాం. హామాను ఏం చేశాడండి? ఉరికొయ్య ఏర్పాటు చేశాడట. ఈ హామాను భయంకరుడు, కుయుక్తిపరుడు, తన ఆలోచనలు భయంకరము. రాజు ఆ ద్రాక్ష రసపు విందు కూర్చుండి ఎస్తేరును చూచి, నీ కోరిక ఏమిటి?
ఎస్తేరును చూచి, నీ కోరిక ఏమిటి? అది నీకు అనుగ్రహింపబడును.
అది నీకు అనుగ్రహింపబడును.
నీ మనవి ఏమిటి?
నీ మనవి ఏమిటి? అది రాజ్యములో సగమట్టుకైనను చేయబడినని ఆమెతో చెప్పాడు.
చేయబడునని చెప్పగా
దేవునికి స్తోత్రం.
ఎస్తేరు ఇలాగు
ఎస్తేరు ఇలాగు ప్రత్యుత్తరం ఇచ్చెను, రాజువైన తమ దృష్టికి నా ఎడల దయ కలిగిన నా మనవి చొప్పునను నా కోరిక చొప్పునను జరిగించుట రాజువైన తమకు అనుకూలమైతే,
రాజువైన తమ దయ కలిగి నా కోరిక చొప్పున జరిగించుట రాజువైన తమ అనుకూలమైతే, రాజువైన తామును హామానును మా నిమిత్తము నేను చేయింపవలెనని రావలెను.
హామానును నా నిమిత్తము మా నిమిత్తము విందునకు రావాలని నీ కోరిక కలిగి ఉంది.
రాజువైన తాము.
విందులోకి పిలిచింది రాజుగారిని. అక్కడ చెప్పింది ఈ హామాను చేస్తున్న కుయుక్తి పనులు, కుట్ర పనులు అక్కడ చెప్పేసింది రాజుగారికి. మొర్దెకైను చంపివేయడానికి ఉరికొయ్యను కూడా సిద్ధపరిచాడు. ఏం చెప్పాడంటే, సాగిలపడి నమస్కారం చేయట్లేదని కుయుక్తి పని మొర్దెకైను చంపివేయడానికి ప్రయత్నం చేసినప్పుడు వెంటనే ఈ భటులు రాజుగారికి చెప్పారు, మొర్దెకైని చంపేయడానికి ప్లాన్ చేస్తున్నాడండి, ఈ ఉరికొయ్య కూడా ఏర్పాటు చేశాడు అని చెప్పిన వెంటనే ఆ ఉరికొయ్యకే ఇతన్ని తీసుకెళ్లి ఉరి తీసేయండి అని చెప్పేశాడు. చూసారు ఎంత భయంకరమో. ఈ మాట వింటే నాకు ఒక విషయం జ్ఞాపకం వస్తుందండి. ఎవరు తీసుకున్న గోతులో వారే పడిపోతారు, మొర్దెకైకు ఉరికొయ్యని ఏర్పాటు చేశాడు. ఇతనే ఉరి తీయబడ్డాడండి. కుయుక్తి పరుడై కొంతమంది ప్రజలను చంపేయాలని, ప్రార్థన చేసుకునే క్రైస్తవ బిడ్డలను, యూదా జనాంగమును చంపివేయాలని, దేవుణ్ణి స్మరించే బిడ్డలను, దేవునికి మాత్రమే భయపడే కోరిక కలిగి ఉన్న బిడ్డలను, దేవునికి మాత్రమే భయపడే కోరిక కలిగి ఉన్న బిడ్డలను బాధ పెట్టాలని ఆలోచనను దేవుడు త్రిప్పివేసి అతనిని ఉరి తీయించాడు. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరిచే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఏమండి, బైబిల్ గ్రంథంలో ఇంకొక వ్యక్తి కోరిక కలిగి ఉన్నాడండి. దావీదు కుమారుడైన సొలొమోను రాజు. ఈ సొలొమోను రాజు దేవుడు ప్రత్యక్షమయ్యాడంట. రాజుగారిగా సిద్ధపరచబడ్డాడు సొలొమోను రాజు. ఈ చిన్నవాడిని, బాలుడిని, యవనస్తుడిని నాకు అప్పచెప్పావు తండ్రి, నాకు ఇచ్చేవు ఈ రాజ్యాన్ని, నేను ఏలాలి, నాకు బంగారం కావాలి, ప్రజలు కావాలి, నన్ను ప్రజలు మొత్తం పొగడాలి, నేను గొప్పవాడిని అయిపోవాలి, నా పేరు ప్రజలకు వినిపించాలి, నన్ను చూసి ప్రజలు భయపడాలి, ఈ కోరిక కావాలి ప్రభు అని అడగలేదు అతను సొలొమోను రాజు. ఎంతో గొప్ప పరిపాలనను నాకు అప్పచెప్పేవు తండ్రి, దీనిని బట్టి నాకు తెలివి, జ్ఞానము, బుద్ధి దయచేయమని ప్రార్థన చేశాడంట. దేవుడు ప్రత్యక్షమై అడిగితే దేవుడు ఒక వరం ఇచ్చాడు. మనం చెప్పుకుంటూ ఉంటాం, దేవుడు ఒక వరం ఇచ్చాడు, ఏం కావాలో కోరుకో బిడ్డ అని అడిగితే నాకు రక్షణ కావాలి ప్రభు అని కోరిక కలిగి ఉంటామా మనం? ఏం కోరిక కలిగి ఉంటాము? నాకు రక్షణ కావాలి ప్రభు అని కోరిక కలిగి ఉంటామా? మనం ఏమడుగుతాం? నా బిడ్డలకు పెళ్లి అవ్వాలి తండ్రి అని కోరిక కలిగి ఉంటాం. నా భార్య మారాలి, నా భర్త మారాలి, నేను ఒక ఇల్లు కట్టుకోవాలి ప్రభువా, నాకు సమృద్ధి కావాలి, నా అప్పులన్నీ తీరిపోవాలి, ఇలాగ కొన్ని కోరికలు కలిగి ఉంటాము. భక్తుడు ఏమంటున్నాడు చూసారా? సొలొమోను భక్తుడు భయభక్తులతో మోకరించి ప్రార్థన చేస్తూ భయంకరమైన జీవితం అతని జీవితం. దేవునిని మర్చిపోకుండా దేవుని వెంబడించి తన మనస్సును మార్చుకుని మోకరించి ప్రార్థన చేసి ప్రభువుని జ్ఞానమును తెలివిని నాకు అనుగ్రహించు ప్రభువా ప్రార్థన చేసినప్పుడు వెంటనే దేవుడు అది అతనికి అనుగ్రహించి అంటున్నాడు. దేవుడు అంటున్నాడు, నీవు వెండి బంగారములు అడగలేదు, నీకున్న ఈ పరిపాలనలో గొప్పతనమును పేరు ప్రఖ్యాతులు అడగలేదు, కాబట్టి నీవు తెలివియు బుద్ధియు జ్ఞానమును అడిగావు. అందుకు నేను నిన్ను మెచ్చుకుని నీకు సర్వ సంపదలు కలుగ చేస్తాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. నీలాంటి రాజు ఇప్పుడు జరిగిపోయిన దినముల్లో ఉండడు, జరుగుతున్న దినములో ఉండబడు, అలాంటి గొప్ప రాజుగా నిన్ను స్థిరపరుస్తాను అన్నాడు సొలొమోను రాజును దేవుడు. 45వ కీర్తన 16వ వచనంలో, నీవు నీ గుప్పిలి విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు అంటున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడండి పరలోకములో నుండి భూమి మీద మనుషులను చూస్తూ మనుషుల కోరికలు తీరుస్తూ ఆయన గుప్పులు విప్పి ప్రతి జీవి కోరిక తీరుస్తున్నాడు. అందుకే దేవుడు అంటున్నాడు కదా, ఏమంటున్నాడు? ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, సమకూర్చుకోవు, వాటికన్నా శ్రేష్ఠులు మీరు. మీ కోరికలను సిద్ధింప చేస్తాను, మీ ఆలోచనలను నెరవేరుస్తాను అంటున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం. మనం ఏం చేస్తామంటే చిన్ని సమస్య వస్తే వెనకబడిపోతాం, బలహీనులం అయిపోతాం, కృంగిపోతాం, నా కోరిక నెరవేరలేదని వెనకబడిపోతాం. అందుకే దేవుడు ప్రతి గుప్పిలు ఈవులను ఇచ్చి మనల్ని సంతృప్తి పరుస్తున్నాడు. అది గమనించాలి మనం. మనకు అది ఇవ్వట్లేదా? మనం ఏం కోరిక కలిగి ఉన్నాం? చిన్ని చిన్ని సమస్యలు వస్తున్నాయి, శోధనలు వస్తున్నాయి. నీ ప్రవర్తనను బట్టి నీవు మంచోడు అయితే మంచి ఈవులు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యం తెలియపరుస్తుందండి చాలా చక్కని మాట. యేసుక్రీస్తు వారే సాక్షాత్తు మాట్లాడిన మాట ఏంటంటే, తల్లిదండ్రులు చెడ్డవారి ఉండి తన బిడ్డలకు మంచి ఈవులను ఇవ్వాలని కోరిక కలిగి ఉంటారుగా. మనం చెడ్డవారిమై ఉండి మన పిల్లలు బాగుండాలి, క్రమంగా ఉండాలి, బాగా చదువుకోవాలి, మంచి క్రమశిక్షణలో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, సమృద్ధిలో ఉండాలి, మంచి చదువుల్లో ఉద్యోగాల్లో మంచి మార్కులు సంపాదించాలి, మంచి ఉద్యోగం సాధించాలి, నా బిడ్డలకు 30-40 వేల రూపాయలు, 50 వేల రూపాయలు ఉద్యోగం రావాలని కోరిక కలిగి ఉంటాము కదా. మీరు చెడ్డవారై ఉండి మీ బిడ్డలకు మంచి ఈవులను ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు కనుక ఆయన మన పరలోకపు తండ్రి మనకన్నా గొప్పవాడు, మంచివాడు, మనకి ఇంకా మంచి ఈవులను ఇవ్వడానికి ఇష్టపడతాడు. మనం చేయవలసిన పని ఏంటంటే దేవునికి ఇష్టమైన పనులు చేయాలి. దేవునికి స్తోత్రం. దేవుడు ఇష్టపడేటట్లు కోరికలు కూడా కలిగి ఉండాలి. బైబిల్ గ్రంథంలో ఏలియాతో పరిచర్యం చేశాడు భక్తుడైన ఎలీషా. దేవునికి స్తోత్రం. ఏలియాను వెంబడించిన ఎలీషా ఏలియా చేస్తున్న పనులన్నింటినీ, ప్రవర్తన అంతటినీ గమనించాడు. ఏలియా గారు అంటున్నాడంట, ఆయన పరమునకు ఎత్తబడే దినములు ముందు రోజుల్లో, ఎలీషా ఇన్ని సంవత్సరాలు నాతో గడిపేవు కదా, నీవేం కావాలో కోరుకో అని అడిగాడంట ఎలీషా గారిని. ఎలీషా గారు అన్నారంట, నీ గొప్పవాడిని అయిపోవాలంట, నేను నా పేరు ప్రఖ్యాతలు వచ్చేయాలి, నీకన్నా గనుడిని అయిపోవాలని కోరలేదు, నీవు పొందుకున్న ఆత్మను రెండు పాళ్ళు నాకు దయచేయము అని అడగగానే ఎలీషా గారు రెండు పాళ్ళు ఆత్మను పొందుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఏలియా చేసిన అద్భుతముల కన్నా రెండంతల అద్భుతములు అక్కడ జరిగించగలిగాడు. ఏలియా తిరిగిన పరిచయ ప్రాంతాలన్నీ కూడా ఎలీషా గారు తిరిగారు. భక్తుడైన ఎలీషా గారు ఆయన తిరిగిన ప్రాంతాలలో ఆయన 7 అద్భుతాలు చేస్తే, ఈయన 7 7 14 అద్భుతాలు చేస్తూ రెండు పాళ్ళు ఆత్మను పొందుకుని పరిశుద్ధాత్మ శక్తితో ఇంకా బలమును పొందుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఏలియా గారండి అగ్ని రథముల చేత దేవుని సన్నిధికి ఎత్తబడ్డాడని రాయబడి ఉంది. ప్రియ సంగమా దేవుని బిడ్డలారా, దేవుని భక్తులతో సహవాసం చేస్తున్నామంటే, సంఘముతో సహవాసం చేస్తున్నామంటే, దేవుని వాక్యంతో సహవాసం చేస్తున్నామంటే, దేవుని బిడ్డలుగా జీవిస్తున్నామంటే, ప్రార్థనా పరుడుగా జీవిస్తున్నామంటే మనం ఒక మంచి కోరిక కలిగి ఉండాలి. అది దేవునికి ప్రార్థించే కోరిక, దేవుని సన్నిధిని విడిచిపెట్టని కోరిక, దేవుని సహవాసమును విడిచిపెట్టని కోరిక కలిగి ఉంటేనే దేవుడు మన కోరికలను నెరవేర్చేవాడై ఉన్నాడు. నీ ఆలోచన యావత్తులు సఫలపరిచి నీ కోరికను సిద్ధింప చేయువాడు. దేవునికి స్తోత్రం. 145వ కీర్తన 19వ వచనం చదువుకున్నావా? తన యందు భక్తి గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర్ర ఆలకించి వారిని రక్షించును. దేవునికి స్తోత్రం. తన యందు భక్తి కలిగిన వారి కోరికను ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించాడు.
ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును.
రక్షించాడే లేదా? ఎస్తేరు గారు మొర్రను ఆలకించి ఎస్తేరు రాణి గారి జీవితంలో గొప్ప కార్యము జరిగించి వారిని రక్షించాడు. ఎలీషా ఏలియా జీవితంలో గొప్ప కార్యములు జరిగించి ఎలీషా జీవితంలో ఆయన కోరికను నెరవేర్చాడు దేవుడు. దేవునికి స్తోత్రం. సొలొమోను జీవితంలో ఆయన కోరికను నెరవేర్చాడు. రాజు గొప్పవాడు, ఘనుడు. ఏమండి, ధనవంతులు, గొప్పవారు, కొద్దివారు, బలహీనులు అని చూడడండి దేవుడు. నీ హృదయము దేవునికి అంగీకారముగా ఉందా? నీవు కోరే కోరిక ఆయనకి ఇష్టంగా ఉందా? హృదయపూర్వకముగా దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తే నీ కోరికను నెరవేరుస్తాడు. అప్పుడు అవన్నీ కూడా సక్కరపరుస్తాడు దేవుడు. సామెతల గ్రంథము 23వ వచనములో, నీతిమంతుల కోరిక ఉత్తమమైనది, భక్తిహీనుల ఆశ అహంకారయుక్తమైనదంట.
ఉత్తమమైనది, భక్తిహీనుల ఆశ అహంకారయుక్తమైనది.
భక్తిహీనుల ఆశ అంట. కోరిక కూడా అద్దు అదుపు ఉండాలండి. హామాను ఏ కోరిక కలిగి ఉన్నాడు? అక్కడ ఉన్న ప్రజలు నశించిపోవాలి, ఆ రాణి రక్త సంబంధులు, ఆ మొర్దెకైని ఉరి తీయాలి అన్యాయముగా, ఎతడు ఉన్న వారు నశించిపోవాలి, అందరూ పాడైపోవాలి, నేను ఒక్కడే బాగుపడాలి, అందరూ భయంకరంగా ఇదైపోవాలి, ఎవరైనా పోతే నాకెందుకు, వాడి ముందుకు పడితే ఎందుకు, నాడు వెనక్కి పడితే నాకెందుకు అనేవారు లేరండి. నా బ్రతుకు బాగుండాలి, నేను ఒక్కడే చక్కగా ఉండాలి, నేను ఒక్కడే బాగుండాలి, సమృద్ధిగా తినాలి, సమృద్ధిగా ధరించుకోవాలని కోరిక కూడా దేవునికి ఇష్టమైనది కాదు. అందుకే నీతిమంతుల కోరిక ఉత్తమమైనది, భక్తిహీనుల ఆశ అహంకారయుక్తమైనదంట. నేను గొప్ప పేరు కలిగి ఉండాలి, నేను బాగుండాలి, నేను వీధిలో నుంచుంటే నన్ను అందరూ చూసి గడగడ వనకాలి, నన్ను అందరూ మెచ్చుకోవాలి. మేము ఎప్పుడు అనుకోవాలి, ఏంటి ప్రభువా ప్రార్థన చేసుకోవడానికి మాకు మందిరం లేదని ఒక కోరిక కలిగి ఉన్నాం. ఈ మందిరమును దేవుడు ఏర్పాటు చేసి ఈ మందిరమును దేవుడు మాకు అనుగ్రహించి ఉంటే, దేవుని బిడ్డలు దేవుణ్ణి గుర్తించి, మమ్మల్ని గుర్తించి కాదు, దేవుని ముఖము చూచి మాకు ఈ స్థలం ఇస్తే నువ్వు వాడిని అక్కడ ఎందుకు చేరనిచ్చావు? నేను చెప్పే మాటలు నచ్చవు కదా, ప్రార్థన చేయండి, పాపం చేయండి, సినిమాలు చూడండి, గంతులేయండి అని చెప్పాలి వాక్యం. నేను అంత చెప్పనుగా, బయట పిల్లలను కూడా అరవని వాక్యం చెప్పేటప్పుడు క్రమం అంటారు దీన్ని. అందుకే ఎందుకంటే క్రమశిక్షణ. దేవుని స్తుతించుట, ఆరాధించుట అల్లరికి కర్త కాడు దేవుడు. ఇట్లాంటివి చేయబట్టే చాలా మంది క్రైస్తవులు కూడా పాపాలు చేస్తున్నారుగా అని పెడుతున్నారు యూట్యూబ్లో చూడండి. బిడ్డలకు కూడా నేర్పాలి, మంచి కోరిక కలిగి ఉండాలి అబ్బాయి, నువ్వు బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం సంపాదించాలి, అదే నా కోరిక, నా కోరిక నెరవేర్చేవాడివై ఉండాలని కుమారుడికి చెప్పుకునే తల్లిదండ్రులు అయి ఉండాలి. దేవునికి స్తోత్రం.
చదువుతున్నామా? మంచిగా మంచి ప్రయోజకులు అవుతున్నామా? తండ్రి ఎంత కష్టపడుతున్నాడు, తల్లి ఎంత కష్టపడుతుంది, ఎంత కష్టపడి ఒకటికి రెండుకి చేస్తున్నా కూడా ఆ వస్త్రములు ఉతుక్కుని మరలా అదే ప్లేట్లో అన్నం తింటూ కష్టాలు పడుతూ నిన్ను ఒళ్ళో పొడిగేసుకుని పెంచి పెద్ద చేస్తే ఇప్పుడు తల్లిదండ్రుల మీద తిరగబడే ఆలోచన కలిగి ఉంటే తల్లిదండ్రుల కోరికని ఎలా నెరవేరుస్తాం మనము? తండ్రి ఆకలి చంపుకుని డ్యూటీలు చేసి రే అనక పగలనక డ్యూటీలు చేసి తండ్రి కష్టాలు పడి బిడ్డలను పెంచాక నా తండ్రి కోరిక నేను నెరవేర్చే అంత అవసరం ఏమొచ్చింది అని యూట్యూబ్లో పెడుతున్నారు. చూసారా? నా ఇష్టం నేను జరిగించుకోవాలంటున్నారు యూట్యూబ్ ఛానల్లో. తల్లిదండ్రుల కోరిక నెరవేర్చమా? దేవుని కోరిక నెరవేర్చు. కనపడే తల్లిదండ్రుల కోరిక నెరవేర్చలేని వాడు దేవుని కోరికని ఎలా నెరవేరుస్తాడు? ఆయన చిత్తాన్ని ఎలా నెరవేరుస్తాడు? యేసయ్య వాక్యం చెప్తుంటే ఆయన పాదముల దగ్గరే కూర్చుని దేవుని సన్నిధిలో వాక్యాన్ని వినడానికి ఇష్టపడిందంట. ఒక తల్లిగారేమో పనులే విస్తారమైన పనులు పెట్టుకుందంట. మరియా ఉత్తమమైన దానిని ఎంచుకుంది, ఆమె కోరికను దేవుడు నెరవేరుస్తాడు అని చెప్పాడు. దేవునికి స్తోత్రం. విస్తారమైన పనులు పెట్టుకుని ఆదివారం కూడా ప్రార్థన విడిచిపెట్టి, దేవుని సన్నిధిని విడిచిపెట్టి విస్తారమైన కోరికలు కలిగి ఉన్న అదంతా కూడా వృధా. నీ పనులు జరగట్లేదా? ఒక్క పూటైన ఉపవాసం ఉండి ప్రార్థన చేసే కోరిక కలిగి ఉన్నామా? ఒక్క పూట పనులన్నింటికి ఉపవాసం పెట్టి, తిండికి ఉపవాసం పెట్టి, మన పనులన్నింటినీ ఆపేసుకుని ఒక్క రోజు మోకరించి ప్రభువా నా కోరికలను నెరవేర్చు, నా ఆలోచన యావత్తులు సఫలపరచని ఉపవాసం ఉండి ఒక్కరోజు ప్రార్థన చేస్తే నీ ఆలోచనలు సఫలపరిచే దేవుడై ఉన్నాడు. నా దగ్గర రావట్లేదుగా అంటాడు. అడగందే అమ్మైనా అన్నం పెట్టదంట. అడుగుతున్నాం మనం. 13వ సామెతల గ్రంథము 12వ వచనంలో కోరిక సఫలము కాకుండా చేత హృదయమునొచ్చును.
సఫలము కాకుండా చేత హృదయమునొచ్చును. సిద్ధించిన మనోవాంఛ.
చూసారా? ఇక్కడ అంటున్నాడండి, చాలా బైబిల్ గ్రంథంలోనండి ఒక ఆకును గురించి, వెంట్రుకను గురించి, పురుగును గురించి, ఆకాశమును గురించి, పక్షులను గురించి, జంతువులను గురించి, మనుషుల ప్రవర్తనలను గురించి అన్నీ రాయబడి ఉంటాయి బైబిల్ గ్రంథంలో. అందుకే ఈ బైబిల్ గ్రంథం పేరు పరిశుద్ధ పరిచయ గ్రంథం, పరిశుద్ధ గ్రంథం అని రాయబడి ఉంది.